నమస్తే, welcome to idtv.
idtv మన ఉనికి మన వాణి.
ఏపీ ముఖ్యమంత్రి chandrababu తన దూకుడైన పనితీరుతో మంత్రులకు షాకులిస్తున్నారా? వారి పనితీరుపై తనదైన రీతిలో నివేదికలు తెప్పించుకుంటూ వాళ్ల పదవులకే ఎసరు పెడుతున్నారా? సరిగ్గా పని చేయకుంటే వేటు తప్పదంటూ డైరెక్ట్ గా వార్నింగ్ ఇస్తున్నారా? ఏపీ అధికారిక వర్గాల నుంచి అందుతున్న సమాచారంతో పాటు మీడియాలో వస్తున్న వార్తలను ఆధారంగా చేసుకుని గమనిస్తే ఇది నిజమే అనిపిస్తోంది. chandrababu తన కేబినెట్ సహచరులపై తీవ్ర స్థాయిలో సీరియస్ అయినట్టుగా తెలుస్తోంది. మరి chandrababu ఆగ్రహానికి కారణమేంటి? మంత్రులకు ఆయన ఏమని వార్నింగ్ ఇచ్చారు? ఇందుకు ఆ మంత్రుల స్పందనేంటి? స్వయంగా తన కేబినెట్ మంత్రులపైనే ఏపీ ముఖ్యమంత్రి chandrababu naidu తీవ్రంగా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. పరిపాలనాపరంగా నిర్లక్ష్యంగా ఉంటే ఊరుకునేది లేదంటూ హెచ్చరిస్తున్నారు. ప్రజల సమస్యల పరిష్కారంలో ముందుండాలని, ఉద్యోగులను పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని, టెక్నాలజీని సమర్థవంతంగా వాడుకుని సరైన రీతిలో పనిచేయాలంటూ మంత్రులకు chandrababu తేల్చి చెప్తున్నారు. అందరి పనితీరుపై తన దగ్గర నివేదికలు ఉన్నాయని, ఐవీఆర్ఎస్ విధానంలో తాను సర్వేలు కూడా చేయిస్తున్నానని చెప్పి వాళ్లకు షాక్ కొట్టినంత పనిచేశారు chandrababu. సింపుల్ గా చెప్పాలంటే మంత్రుల జాతకాలన్నీ తన చేతిలో ఉన్నాయంటూ రీసెంట్ గా జరిగిన కేబినెట్ మీట్ లో chandrababu తేల్చేశారు. మంత్రులు సెక్రటేరియట్ కే పరిమితం కావద్దు, క్యాంపు కార్యాలయాల నుంచి మాత్రమే పని చేయొద్దు, మీ పనితీరును ఎప్పటికప్పుడు గమనిస్తున్నా, వారానికి ఆర్టీజీఎస్ లో 2-3 గంటలు రివ్యూ చేస్తున్నా, క్యాంపు కార్యాలయాలు వదిలి జనాల్లోకి వెళ్ళండి, ఇన్ఛార్జ్ మంత్రులు క్షేత్రస్థాయిలో పర్యటించండి, సమస్యల పరిష్కారం కోసం మీ దగ్గరికి వస్తున్న అప్లికేషన్స్ పరిష్కారానికి ఎంత టైం తీసుకుంటున్నారో కూడా నాకు తెలుసు. ఈ విషయంలో కొందరు టెక్నాలజీని వాడట్లేదు, వేగంగా పనిచేయడం లేదు. ఇలా అయితే ఎలా? సమస్యలు పరిష్కరించే బాధ్యత మీదే. జిల్లాలో కూటమిలో భాగంగా ఉన్న పార్టీలో సమన్వయం తీసుకురావాల్సిన బాధ్యత మీదే. మంత్రుల దగ్గరికి కొందరు ఉద్యోగుల్ని ఇస్తే తిప్పి పంపించేస్తున్నారు. వారిని సరిగ్గా ఉపయోగించుకోవాలి, తగిన శిక్షణ ఇప్పించి విధుల్లో భాగం చేయాలి. కేంద్రం నుంచి ఎక్కువ నిధులు సాధించేలాగా రాష్ట్రానికి చెందిన కేంద్ర మంత్రులతో సమన్వయం చేసుకోవాలి. అది మంత్రుల బాధ్యతే. ఇలా ప్రతి విషయంలో chandrababu మంత్రులను నిలదీసి తగిన సూచనలు అందించినట్టు తెలుస్తోంది. సీఎం నుంచి ఇలాంటి స్పందన ఊహించని ఏపీ మంత్రులు ఉన్నట్టుండి అలర్ట్ అయ్యారట. తమ పనితీరుపై chandrababu సర్వేలు చేయించుకుంటున్నారని తెలిసి ఇకపై నిర్లక్ష్యంగా ఉండకూడదని, విపక్షానికి విమర్శలు చేసే అవకాశం కూడా ఇవ్వకూడదని భావిస్తున్నారట. అంతా కలిసి chandrababu విజన్లో భాగం కావాలని ప్లాన్ చేస్తున్నారట. కానీ తమపై సీఎం ఇంతగా నజర్ పెట్టినందుకు కారణం ఏమై ఉంటుందన్న భయం మాత్రం మంత్రులను వెంటాడుతున్నట్టు కనిపిస్తోంది. మంత్రివర్గ విస్తరణ జరిగితే ఎవరి పదవులకు ఎసరు పడుతుందో అన్న ఆందోళన వారిలో వ్యక్తమవుతున్నట్టు తెలుస్తోంది. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు IDTVని సబ్స్క్రైబ్ చేయండి.